అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. చాక్లెట్లను ఎంతో ఇష్టంగా తినేవారు చాలా మంది ఉంటారు. అయితే డార్క్ చాక్లెట్లు రక్తపోటును తగ్గిస్తుందని ఓ అధ్యయనంలో తేలింది. యూకే యూనివర్సిటీ ఆఫ్ సర్వే పరిశోధనలు చేసిన ఒక అధ్యయనంలో పలు ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. డార్క్ చాక్లెట్, ద్రాక్ష, యాపిల్, టీలను ప్రతిరోజు తీసుకోవడం వల్ల అధిక రక్తపోటు తగ్గడంతో పాటుగా గుండె ఆరోగ్యంగా ఉంటుందని European journal of preventive cardiologist ప్రచురితమైన ఆ అధ్యయనంలో తేలింది. ఇందులో ఉండే ఫ్లేవనాయిడ్ సమ్మేళనాలు రక్తపోటును నియంత్రిస్తాయని, గుండె ఆరోగ్యంలో ముఖ్య పాత్ర పోషించే రక్తనాళాలు లోపలి సన్నని పొర ఎండోథీలియం పనితీరును మెరుగుపరుస్తాయని పరిశోధనలు అధ్యయనంలో కనుగొన్నట్లు తెలిపారు. Cocoa, black tea, green tea, apples, బెర్రీలు, ద్రాక్షలు వంటి వాటిలో ఫ్లేవనాయిడ్ సమ్మేళనాలు పుష్కలంగా ఉన్నాయని, అందుకే ఈ ఆహార పదార్థాలు కొద్ది మొత్తంలో రోజువారీ ఆహారంలో భాగంగా తీసుకోవాలని పరిశోధనలు సూచిస్తున్నారు. అయితే ఈ ఆహార పదార్థాలు వైద్యులు సూచించే మందులకు ప్రత్యామ్నాయం కాదని కూడా పరిశోధనలు పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ప్రజలు అధిక రక్తపోటుతో బాధపడుతున్నారు. అందుకే రక్తపోటు నియంత్రించే మందులు వాడటంతో పాటుగా సరైన ఆహారం తీసుకుంటూ శారీరకంగా చురుగ్గా ఉండాలని సూచిస్తున్నారు.